యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వె
నన్ను తీసుకపో తీసుకోపోదు, చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు.
చదువుతుంది అట్లా.
పోయిస్తాం.
మంచిగా.
మనకు రక్షణ కలుగుతుంది. కాబట్టి తెలుసుకోండమ్మా దేవుని గురించి. అంతా అది పూసుకున్నారు కదమ్మా మసి ముఖానికి వంట చేస్తున్నట్టుంది కదా.
మసి అయింది.
ఫ్రీగా ఉన్నారమ్మా, వింటారా కొంచెం దేవుని మాటలు?
పిల్లగా.
చదువుకున్నమ్మా. యేసుక్రీస్తు ఈరోజు మన గురించి సత్యదేవుడు మనందరి కోసం ప్రాణం ఆయన మన పాపాల కొరకు
మన ఆత్మ అక్కడ ఉన్నది.
సరే.
చదువుకున్నమ్మా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, మనందరి కోసం ప్రాణం పెట్టినాడమ్మా. జీవం కలిగిన మాటలు
పెట్టు.
కలుగుతుందమ్మా. చదివించుకోండి. ప్రభు గురించి చదువుకుంటే ప్రియులైతే నువ్వు నిజమైన దేవుడవని, నా కోసం ప్రాణం పెట్టావని నమ్ముచున్నాను. నా పాపములన్నిటినీ క్షమించి నీ రక్తం చేత కడిగి నీ కుమారుడిగా, నీ కుమార్తెగా మమ్మల్ని చేర్చుకొని నీ రాజ్యంలోనికి మమ్మల్ని నడిపించమని, మాకు రక్షణ దయచేయమని, సంపూర్ణమైన మారు మనసు, సంపూర్ణ రక్షణ దయచేయమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీ రక్తం చేత నీ కుమారుడు నీ కుమార్తెగా చేర్చుకొని నీ రాజ్యం మమ్మల్ని నడిపించమని, రక్షణ దయచేయమని, సంపూర్ణమైన వారు సంపూర్ణమైన రక్షణ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమె
ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. కాబట్టి చదువుకొని తెలుసుకోండి. వెళ్ళొచ్చా?
అది కర్నూలు మళ్ళీ.
కాబట్టి ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, శాంతి సమాధానం కలుగుతుంది. కాబట్టి తెలుసుకొని రక్షణ కలుగుతుంది, తెలుసుకోండి.
సరే సరే.
కొని పడవను తయారు చేస్తాడు. ఆ పడవను తయారు చేసి నీటిలో తీసుకెళ్తాడు. నీటి దగ్గర తీసుకెళ్ళి ఆ నీటిలో విడిచిపెడతాడు పడవను. నీటిలో విడిచిపెడితే ఆ పడవ ఏమవుతుందంటే నీటిలో బాగా ప్రయాణిస్తుంది.
రామా వాన వస్తుంది.
పర్లేదు, నీటిలో బాగా ప్రయాణిస్తుందమ్మా.
ఎలా?
నీటిలో బాగా ప్రయాణిస్తున్నప్పుడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే చిన్న పిల్లవాడు తన చేతులతో తయారు చేసుకున్నాడు, ఇంత అందంగా ఇంత బాగా ప్రయాణిస్తుందని చూసి చాలా సంతోషపడతాడు. ఉన్నట్టుండి ఒక పెద్ద గాలి వస్తుంది అనమాట అని. ఆ గాలి రావడం వల్ల ఏంటంటే గాలి యొక్క అలల చేత పడవ కొట్టుకొని పోతుంది. ఆ పిల్లవాడు చాలాసేపు వెతుకుతాడు, కనిపించదు. ఇంటికి వెళ్ళి కూడా ఆలోచిస్తాడు, నా పడవ ఏమైపోయింది అని. కానీ ఆ పడవ మాత్రం దొరకదు. కొన్ని రోజుల తర్వాత ఒక పట్టణంలో ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దుకాణం అధికారి ఇంటి దగ్గర ఒక కిటికీలో పడవ కనిపిస్తుంది. ఆ పడవ కనిపిస్తుంది, ఇది నేను తయారు చేసినటువంటి పడవలాగానే ఉందని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ దుకాణం యొక్క కిటికీ అధికారి యొక్క కిటికీ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆ పడవను తీసుకొని చూస్తాడు. ఇది నేను తయారు చేసిన పడవ అని చాలా సంతోషిస్తాడు. సంతోషించి ఇది నేను తయారు చేసిన పడవ అని అంటుంటే మధ్యలో దుకాణం అధికారి వస్తాడు. వచ్చి ఇది నీ పడవ కాదు బాబు, ఇది మా పడవ, ఇది మా సొంతం అంటాడు. నువ్వు తయారు నేను తయారు చేశానంటే నువ్వు తయారు చేసి ఉండొచ్చు, కానీ ఇది మా సొంతం, నీకు ఇది కావాలంటే దీని యొక్క ధర వెల చెల్లించి తీసుకుంటాడు. దీని ధర ఎంత అంటాడంటే రెండు వందల రూపాయలు అని చెప్తాడు అనమాట. ఆ రెండు వందల పిల్లల దగ్గర ఉండవు.
ఆ పిల్లవాని దగ్గర డబ్బులు లేకోకుంటే ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళి కొన్ని వారాలు పని చేసుకొని రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అట్లా కూడబెట్టుకొని రెండు వందల రూపాయలు సమకూర్చుకొని ఆ దుకాణం అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నువ్వు అడిగిన రెండు వందలు తీసుకో, నా పడవ నాకు తిరిగి ఇయ్యి అంటే, సరే బాబు నువ్వు నాకు కావాల్సిన అమౌంట్ ఇచ్చావని చెప్పేసి సంతోషంగా ఆ పడవని తిరిగి ఇచ్చేస్తాడు. తీసుకున్న తర్వాత ఆ పిల్లోడు ఏమంటాడంటే ఆ పడవని ఇలా చేత పట్టుకొని, ఓ నా చిన్న పడవ, నిన్ను రెండు సార్లు సొంతం చేసుకున్నాను, ఒకసారి నిన్ను నా చేతులతో నిర్మించాను, రెండోసారి నిన్ను వెల పెట్టి చెల్లించుకున్నాను అంటాడు అనమాట. డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అంటాడు. అంటే ఈ కథలో మనము సాదృశ్యము ఆ పడవ ఎవరు అంటే ఆ పడవ ఎవరో కాదు, నువ్వు నేను మనం అందరం. ఆ చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా తయారు చేసినాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేసినాడు. తన సహవాసంలో ఉండాలని, తన పోలికలో ఉండాలని, తన మార్గంలో నడవాలని తయారు చేసుకున్నాడు. అయితే ఆ చిన్న పిల్లవాడిని పడవ గాలి దూరం చేస్తుంది కదా, ఆ గాలి ఏ విధంగా దూరం చేస్తుంది అదే విధంగా మన నుంచి దేవుని నుంచి పాపం అనేది దూరం చేస్తుంది. ఈ పాపం అంటే ఏంది? నోటితో అబద్ధాలు, బూతు మాటలు, దొంగతనాలు, మోసం, వ్యభిచారం, సిగరెట్ తాగడం, మందు తాగడం, ఈ చెడ్డవన్నీ కూడా పాపం అన్నమాట. ఈ పాపం చేయలేనటువంటి వారు ఎవరు కూడా లేరు. అందరూ కూడా ఏదో ఒక పాపం చేసి తప్పిపోతున్నారమ్మా. అందుకు ఈ పాపం వల్ల ఏముందంటే శిక్ష అనేది ఉంది. ఆ శిక్ష ఏంటంటే మరణ మరణము, నిత్య నరకం అనేది ఉంది. అక్కడ ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టాడు, మనందరి కొరకు రక్తం కార్చాడు, మనందరి కొరకు కొరడదెబ్బలు భరించాడు అనమాట. ఆయన చనిపోయి తిరిగి మూడవ దినాన లేచాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే, పశ్చాత్తాపపడి ఆయన వైపు తిరిగితే దేవుడు క్షమిస్తాడు అనమాట. ఇప్పుడు మనం ప్రతిరోజు ఇట్లా ఈ మా ఒక రోడ్డు మీద వెళ్తుంటాం, ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ, అది ఏది పాపం అనే మార్గంలో వెళ్తుంటామమ్మా. ఆ పాపం అనే మార్గంలో వెళ్తున్నటువంటి మనము ఇక్కడ చూడమ్మా, ఇట్లా వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు తిరిగి దేవుని మార్గంలో తిరిగి నడవాలి. దేవుని మార్గంలో నడిచి మనం ఒప్పుకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలన్నమాట. విశ్వాసం ఉంచి ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు అన్నమాట. కాబట్టి మనము నేడే రక్షణ దినం అంటాడు దేవుడు. రేపు ఎల్లుండి ఎప్పుడు మనం చనిపోతామో తెలియదు. మనిషికి గ్యారంటీ లేదు. వస్తువుకి గ్యారంటీ ఉందేమో కానీ మనిషికి మాత్రం గ్యారంటీ లేదనమాట.
గ్యారంటీ
కాబట్టి ఈ మనం చనిపోయే లోపల మన జీవితాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో చీకటి ఉంటుంది, దీపము ఉంటేనే లైట్ ఉంటేనే మనం ఏదైనా సరి చేసుకోగలుగుతాం.
ఏదో ఒకటి.
చీకట్లో మనం ఏమైనా చేసుకోగలుగుతామా? ఏం చేసుకోలేం. అలాగే మన జీవితం ఉన్నప్పుడే మన పాపాలు ఒప్పుకోవాలి, క్షమించమని అడగాలి, పశ్చాత్తాపపడాలి, దేవుని వైపు తిరగాలి. ఈ విధంగా మనం చేసినట్లయితే దేవుడు మనకి ఆ పరలోకాన్ని, దేవుడు స్వర్గాన్ని, మోక్షాన్ని ఇస్తాడు అనమాట. కాబట్టి బ్రదర్ వెళ్తున్నారు, ఏమవుతారు నీకు?
కొడుకు.
కొడుకు కొడుకు.
కొడుకు.
కాబట్టి నీ కొడుకు దేవుని మార్గం తెలుసుకున్నాడు, మీరు కూడా తెలుసుకోండి. ఏం లేదు, చిన్న పా రెండు మాటలు చెప్పండి అంతే. యేసు ప్రభువా, నువ్వు నిజమైన దేవుడు, నా పాపాలు క్షమించు తండ్రి, నన్ను నీ రాజ్యానికి చేర్చుకో దేవా అంటే దేవుడు సహాయం చేస్తాడు అనమాట.
హ్మ్.
మనం నోటితో ఒప్పుకొని అంగీకరించాలన్నమాట అట్లా.
హ్మ్.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన హృదయమైన తలుపు తట్టుచున్నాడమ్మా.
హ్మ్.
కాబట్టి మీరు ఆలోచించండి, దేవుని గురించి తెలుసుకోండి.
హ్మ్.
ఈ లోకం శాశ్వతమైనది కాదు, లోకంలో ఉన్నవి శాశ్వతమైనవి కాదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు తెలుసుకోండి, సరేనా?
హ్మ్.
సరే, చిన్న ప్రార్థన చేద్దాం. కాబట్టి నీకు ఇష్టమైన అమ్మా యేసు ప్రభు అంటే,
ఇష్టం.
మరి నువ్వు కూడా ఒక రెండు మాటలు చెప్తావా నీకోసం ప్రార్థన? అది నీకు ఇష్టమైతేనే, మళ్ళీ బలవంతం ఏం లేదనమాట.
హ్మ్.
రెండు మాటలు అంతే, నేను చెప్తానో చెప్పిన దాని ప్రకారం చెప్పు అంతే.
హ్మ్. హ్మ్.
నిలబడండి. వినడానికి టైం ఉంది అమ్మా అంటున్నా, మీకు సమయం ఉంది అంటున్నా.
యేసు స్వామి.
కాదు, వినడానికి ఫ్రీగా ఉన్నారా అంటున్నా. చెప్తామ్మా వినండి. ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే చాలా ఇష్టం. పడవలంటే ఇష్టం అని ఆ పడవను తయారు చేయాలని పడవకు కావాల్సినటువంటి చెక్కలు సామాగ్రి అన్నీ తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని ఒకరోజు పడవను తయారు చేస్తాడు. చేసిన తర్వాత ఆ పడవను తీసుకొని నీటిలో విడిచిపెడతాడు. నీటిలో విడిచిపెట్టడం వలన పడవ ఏం చేస్తుందంటే నీటిలో బాగా చాలా బాగా ప్రయాణిస్తుంది అనమాట.
హ్మ్.
చాలా బాగా ప్రయాణిస్తుంది అని చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తన చేతులతో తయారు చేసినటువంటి పడవ అంత బాగా నీటిలో ప్రయాణిస్తుందని చెప్పేసి చాలా సంతోషపడు పడతాడు. అయితే ఉన్నటువంటి హఠాత్తుగా ఏమొస్తుందంటే ఒక పెద్ద గాలి వచ్చింది అని. ఆ గాలి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ గాలి అలల చేత ఆ పడవ నీటిలో కొట్టుకొని పోతుంది. ఆ పిల్లవాడు చాలాసేపు వెతుకుతాడు, నా పడవ ఏమైపోయింది, నా పడవ ఏమైపోయింది వెతుకుతాడు, కానీ కనిపించదు. కనిపించకోకుంటే అలాగే ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఒక గ్రామంలో ఒక వీధిలో నడుచుకుంటూ ఇలా నడుచుకుంటూ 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 ముందుకెళ్తాడు. వెళ్తుంటే ఒక దుకాణం అంగడి ఉంటుంది. ఆ దుకాణం అంగడి దగ్గర ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీలో పడవ కనిపిస్తుంది. ఈ దూరం నుంచి చూసి పడవ ఇది నేను తయారు చేసినటువంటి పడవ లాగానే ఉందని పరిగెత్తుకుంటూ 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 ఆ కిటికీ యొక్క దుకాణం అంగడి కిటికీ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆ పడవను తీసుకుంటాడు. ఇది నేను తయారు చేసిన పడవ, నా పడవ అని చాలా సంతోషపడతాడు. అది నేను తయారు చేసిన పడవ అంటే అప్పటికప్పుడు దుకాణం అధికారి వస్తాడు. దుకాణం అధికారి వచ్చి ఇది నీ పడవ కాదు, ఇది మా పడవ అంటే, లేదు ఇది నేను తయారు చేసిన అంటే ఇది మా సొంతము, ఒకవేళ ఇది నీకు కావాలంటే దీని యొక్క వెల చెల్లించి తీసుకోవచ్చు, దీని వెల రెండు వందల రూపాయలు అని చెప్తాడు అనమాట.
రెండు వందల రూపాయలు అని చెప్తే ఆ పిల్లవాని దగ్గర డబ్బులు ఉండవమ్మా. డబ్బులు ఉండకోకుంటే ఏమవుతాయంటే ఆ డబ్బులు లేవని ఇంటికి వెళ్ళి ఒక రూపాయి, రెండు రూపాయల, పది రూపాయలు, ఇరవై రూపాయలు అట్లా డబ్బులు సమకూర్చుకొని కొన్ని వారాలు పనిచేసి ఆ డబ్బులు రెండు వందలు తీసుకొచ్చి ఆ దుకాణం అధికారికి, అయ్యా నువ్వు అడిగినటువంటి రెండు వందలు తీసుకో, ఈ డబ్బులు తీసుకొని నా పడవ నాకు తిరిగి ఇవ్వండి అంటే, సరే బాబు నేను అడిగినటువంటి డబ్బులు నువ్వు తెచ్చిచ్చావు అని సంతోషంగా ఆ దుకాణం అధికారి తన పడవ తనకి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు ఆ పడవని ఇలా పెట్టుకొని చేత్తో, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను రెండు సార్లు సొంతం చేసుకున్నాను, ఒకసారి ఏమో నా చేతులతో నేను నిర్మించాను, రెండోసారి నేను వెల పెట్టి చెల్లించాను అంటాడు అనమాట. ఇప్పుడు మనము ఈ స్టోరీలో గమనించినట్లయితే అమ్మ, ఆ పడవ ఎవరికి సాదృశ్యం అంటే ఆ పడవ ఎవరో కాదు, నువ్వు నేను మనమందరం. ఆ చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా అయితే తయారు చేశాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేశాడు తయారు చేశాడు. అయితే ఆ పడవను ఆ చిన్న పిల్లవాడిని ఒక పెద్ద గాలి వచ్చి ఏ విధంగా దూరం చేస్తుందో అదేవిధంగా మనల్ని దేవుని నుండి ఏమి దూరం చేస్తుందంటే పాపం అనేది దూరం చేస్తుంది అనమాట. పాపం అంటే ఏంటి? అబద్ధాలు, బూతులు మాట్లాడడం, దొంగతనం, మోసం, వ్యభిచారం, నరహత్య, సిగరెట్లు తాగడం, మందు తాగడం, ఇవన్నీ కూడా చెడ్డవన్నీ కూడా పాపం అనమాట. వీటిలో ఒక్కటి చేసినా కూడా పాపమే. కాబట్టి ఈ పాపం వలన ఏమవుతుందంటే శిక్ష అనేది ఉంటుంది. ఆ శిక్ష ఏమిటంటే మరణము, నిత్య నరకం అనేది ఉంటుంది. శరీరానికి చావు ఉంటుంది, కానీ మనలో ఉన్న ఆత్మకు చావు లేదనమాట. ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మన యొక్క పాపలు క్షమించబడాలి. ఈ పాపం వల్ల ఎక్కడికి వెళ్తున్నాం అంటే నరకానికి వెళ్తున్నాం. అక్కడ ఏమిటంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో యాతన పడాలి, ఎంతో అల్లాడిపోవాలి. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడమ్మా. కాబట్టి ఆ ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మన పాపాలు క్షమించబడాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడని, నా కోసం ప్రాణం పెట్టాడు, నా కొరకు రక్తం కార్చాడు, తిరిగి మూడో దినం లేచాడని విశ్వసించాలి. రెండవదిగా పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడమంటే ఇప్పుడు మనము ఇట్లా రోడ్డు అమ్మడి వెళ్తుంటామమ్మా. ఇక్కడ చూడు నా వైపు, ఇట్లా రోడ్డు అమ్మడి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటాం. ఇది ఒక పాపం అనే మార్గం. ఈ పాపం అనే మార్గంలో మనం డైలీ నడుచుకుంటూ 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 వెళ్తుంటాం. అయితే మనము ఆ పాపం అనే మార్గంలో నుంచి పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి వెనక్కి తిరగాలి. ఇట్లా దేవుని మార్గంలో తిరగాలి. ఈ పాపం నుండి విడిచిపెట్టి దేవుని మార్గంలో మనం నడిస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఆ నిత్య నరకం నుంచి తప్పించి పరలోకాన్ని దేవుడు ఇస్తాడమ్మా. కాబట్టి ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది అనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నేడే రక్షణ దినం అంటాడు. కాబట్టి మనం ఇంట్లో దీపం ఉన్నప్పుడు ఇల్లు సరి చేసుకుంటాం.
అలాగే మన ఇంట్లో ప్రాణం ఉన్నప్పుడు, మన ఒంట్లో ప్రాణం ఉన్నప్పుడు మన జీవితాన్ని సరి చేసుకోవాలి, మంచి మార్గంలో నడవాలి. మంచి మార్గంలో నడవాలంటే ఏం చేయాలి? మనం ఒప్పుకోవాలి, దేవా నేను పాపని తండ్రి, నా పాపాలు క్షమించు, నీ అందు విశ్వాసం ఉంచుతున్నాను దేవా అంటే దేవుడు క్షమిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ఇచ్చే రక్షణను పొందుకోవాలనుకుంటున్నావమ్మా, దేవుడిచ్చే పాప క్షమాపణను పొందుకోవాలని విశ్వసిస్తున్నావా? ఆలోచించి. ఎందుకంటే మన చనిపోయే లోపల మన ఆత్మ రక్షణ పొందాలి. ఇప్పుడు మనం బ్రతికున్నప్పుడే మన జీవితాన్ని సరిచేసుకొని దేవుని మార్గంలో నడవాలన్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో హృదయం అనే తలుపు తట్టుచున్నాడమ్మా. కాబట్టి సమయం ఉన్నప్పుడే మీరు ఆలోచించుకోండి. చక్కగా ఈ గ్రామంలో మందిరం ఉంది కదా, చర్చి ఉంది కదా, వెళ్ళండి, దేవుని తెలుసుకోండి, ప్రభుని నమ్ముకోండి, దేవుని మార్గంలో నడవండి, సరేనా? కాబట్టి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అమ్మా, సరేనా? చేస్తాం మరి. చక్కగా దేవుని మనసు కలిగిస్తున్నాడు అనమాట, నేను కలిగించింది కాదు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనమాట. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను మీకు ఏమన్నా చెప్తున్నా, ఏం చెప్పలేదు, దేవుని మాటలు చెప్తున్నా. కానీ ఆ దేవుని మాటలు నీ హృదయంలోకి వెళ్ళి నీకు ఏడుపు వచ్చింది, బాధ కలిగింది. సో దేవుడు మన కోసం కొరడా దెబ్బలు భరించాడు, రక్తం కార్చాడు. ఆయన మన కోసం సిలువలో చనిపోయినాడు. ఈ లోకంలో ఎవరు ప్రాణం పెడతారు చెప్పు?
దేవుడే.
ఒక ఒక భర్త ప్రాణం పెడతారా మన కోసం? ఒక భార్య ప్రాణం పెడుతుందా?
ఉమ్.
తల్లిదండ్రులు ప్రాణం పెడతారా? పిల్లలు ప్రాణం పెడతారా? ఎవరు ప్రాణం పెట్టారు? రక్త బంధ సంబంధికులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ. కానీ మంచోళ్ళమైతే ఏదన్నా మాట కానీ ఒక పూట అన్నం కానీ పెడతారు.
ఆ.
చెడ్డోళ్ళకి దుర్మార్గులకి ఏమైనా పెడతారా? ఏం పెట్టరు.
అయినా దుర్మార్గులదే బాగా జరిగేది.
కరెక్ట్.
ఇప్పుడు జరుగుతున్నాయి అంటే దుర్మార్గులదే.
దుర్మార్గులు. కాబట్టి మనము దుర్మార్గులం అమ్మ. నేను కూడా మంచివాడిని ఏం కాదు, ప్రభుని నమ్ముకోకుండా నేను కూడా త్రాగుబోతుని, తిరిగిపోతుని, అన్ని అలవాట్లు ఉన్నాయి. కానీ దేవుని మార్గంలో నడిచిన తర్వాత నా యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని తీసేసుకొని ఈరోజు మంచి మార్గంలో ఉన్నాను అనమాట. అట్లా కుటుంబంలో సంతోషంగా ఉన్నాం అనమాట.
ఏ మంచిగా ఉండాలనుకున్నా చెడ్డకి చెప్తారు.
అట్లా కాబట్టి వెళ్ళండమ్మా, దేవుని మార్గంలో నడవండి, దేవుడు సహాయం చేస్తాడు.
ఉమ్. ఏమో దేవుడే ఉన్నాడు అనేది దేవుని మీద భారం వేసి తిరుగుతున్నా.
వెళ్ళి నువ్వు వారం వల్ల పని చేసుకో, ఒక రెండు గంటలు ఆదివారం రోజు వెళ్ళి చర్చిలో వినండి, దేవుని మాటలు విని ప్రార్థన చేసుకుంటే దేవుడు సహాయం చేస్తాడు అన్నమాట. అట్లా
ఏమో ఫోన్ అయినా ఫస్ట్ పోయేది, ఫస్ట్ ఫోన్ ఎక్కువ.
వెళ్ళండి. ఇప్పుడు దేవుడు అంటే అంటే దేవుని యొద్దకు మనం వెళ్తే దేవుడు మన దగ్గరకు వస్తాడు.
మామ TELUGU స్వామి చేసేది, మామ TELUGU స్వామి అన్నమాట. ఈ స్వామి పూజలే గీజలే.
యేసుక్రీస్తు గొప్ప దేవుడమ్మా, ప్రపంచమంతా ఉన్న దేవుడు.
ఉమ్.
దేవుడు అంటే ఒక ఊరికి ఒక గ్రామానికి పరిమితం కాదు. కాబట్టి ఆయన ప్రపంచమంతా ఉన్నాడు. ఆయన చిన్న దేవుడు ఏం కాదు.
ఉమ్.
కానీ ఆయన మార్గంలో నడిస్తే మన జీవితం మార్చబడుతుంది, ఆ రక్షణ పొందుకుంటాం అన్నమాట. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, సరేనా? చిన్న ప్రార్థన చేద్దామమ్మా నీకోసం.
ఉమ్.
చాలా మంచిది, చాలా నలుగుతుంది.
యేసుక్రీస్తు అంటే ఇష్టమేనమ్మా నీకు? నీకు ఇష్టమేనా అని అడుగుతా.
ఇష్టమే కొద్ది కొద్దిగా.
కాబట్టి కొంచెం దేవుని అంటే ఇష్టమే. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని మీరు విశ్వసిస్తున్నారా, నమ్ముతున్నారా?
ఇంకా తెలుగు నాకు.
నేను ఇంతవరకు మీకు చెప్పినా కదా, మీరు టీవీలలో కూడా చూసింటారు యేసు ప్రభు గురించి, ఇంకా చాలామంది చేత వినింటారు అన్నమాట. ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు అన్నమాట. ఏం లేదమ్మా, ఒక రెండు మాటలు చెప్పాలంతే. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు నిజమైన దేవుడవు, నేను చేసిన పాపాలు నన్ను క్షమించి నన్ను నీ బిడ్డగా మార్చుకొని తండ్రి నీ రాజ్యంలో చేర్చుకొని ఒక రెండు మాటలు చెప్పు అంతే. నీకు ఇష్టమైతేనే, మళ్ళీ బలవంతంగా ఏం లేదన్నమాట. ఎందుకంటే మనం ఒప్పుకున్నాం అనుకో దేవుడు క్షమిస్తాడు అనమాట. అట్లా ఇప్పుడు మనం ప్రాణం ఉన్నప్పుడే మనం చెప్పాలి. ప్రాణం పోయిందనుకో మనం చెప్పగలుగుతాం? చెప్పలేం. ఇప్పుడు ప్రాణం ఉన్నప్పుడే అతనికి నీళ్లు దా ఇవ్వగలుగుతాం, అన్నం పెట్టుకోగలుగుతాం పెట్టగలుగుతాం, పండుకోవడానికి మనం స్థలం కూడా ఇవ్వగలుగుతాం. అదే ప్రాణమే లేకుంటే ఏం లేదు. ఒక రెండు మాటలు చెప్పండి అంతే. సరేనా? మీ పేరేం పేరు?
వచ్చింది.
లక్ష్మి. సరే, చిన్న ప్రార్థన చేస్తాను. యేసయ్య,
సరే.
నువ్వు ఈ ఉదయకాల సమయంలో
నాకు రాదు ఇంకా.
నేను చెప్పినట్టు చెప్పి ఈరోజు చెప్పమ్మ, ఈరోజు నాతో మాట్లాడినందుకు స్తోత్రములు.
ఈరోజు నాతో నాతో మాట్లాడినందుకు స్తోత్రం.
నువ్వు దేవుని కుమారుడవని, దేవుడవని నమ్ముతున్నాను.
నువ్వు దేవుని కుమారుడు, దేవుడిని నమ్ముతున్నాను.
నా పాపములు క్షమించండి.
నా పాపములు క్షమించండి.
నన్ను మంచి ఆరోగ్యం సహాయం చేయండి.
నన్ను మంచి ఆరోగ్యం సాయం చేయండి.
నేను చేసే పనుల్లో తోడుగా ఉండండి.
నన్ను చేసే పనుల్లో తోడుగా ఉండండి.
నా కుటుంబంలో ఉన్న వారందరినీ కాపాడండి.
నా కుటుంబంలో ఉన్న వారిని కాపాడండి.
నాకు రక్షణ దయచేయండి.
నాకు రక్షణ దయచేయండి.
యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి,
యేసునామం పేరు యేసునామం పేరు ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేనమ్మ.
ఆమేన్.
వందనాలు. అంత చిన్న ప్రార్థన అంతే. మనం దేవు ఒప్పుకున్నాం అనుకో దేవుడు క్షమిస్తాడు అనమాట. కాబట్టి మీరు వీలున్నప్పుడు వెళ్ళి తెలుసుకోండమ్మా దేవుని గురించి. సరేనా?
వీడే చర్చి అన్నీ తిప్పుతాడు, నానే ఫోన్ తక్కువ.
చెప్తాను, వెళ్ళండి. వెళ్తే మనం తెలుసుకుంటాం కదా. ఇప్పుడు మనం వంట చేసి పెట్టుకుంటాం, ఊక పెట్టుకొని ఉంటే మనకి కడుపు నిండుతుందా? నిండదు కదా. అది తింటేనే కదా కడుపు నిండేది. ఇప్పుడు దేవుని గురించి తెలుసు, మనం ఎక్కడ ఆయన దగ్గరికి వెళ్తే మనం తెలుసుకుంటాం అనమాట. అట్లా ఇప్పుడు ఎక్కడో దూరం నుంచి ఇప్పుడు మనం ఎక్కడో మాట్లాడతాం పిల్లలతో, ఎక్కడెక్కడో ఉంటారు, కానీ వాళ్ళ కళ్ళతో చూసినంత తృప్తి ఉంటుందా?
ఎట్లుంటుంది దగ్గర పోయి చూస్తే తెలుస్తుంది.
అట్లా అదమ్మా. కాబట్టి దేవుని తెలుసుకోండి, సరేనా? పోయిస్తాము.
సరే.
వందనాలు.